చంద్రశేఖర్ గారు ఏసీపీ గారు సిఏ గారు దయచేసి సిపి గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా మీరు పోలీసు వాళ్ళు ఆప్తాండ్రు జనాలు ఇటు పోదాం అంటే ఆప్తాండ్రు మార్ దాంట్లో బ్లాక్ చేశారు పదిహేను కిలోమీటర్లు రెండు లక్షల మంది ఉండాలి ఇంకా వస్తాను నడిచి వస్తాను పోలీసు వాళ్ళు దయచేసి దయచేసి మీరు చెడ్డ పేరు తెచ్చుకోకుంది ఈ పక్క కిలోమీటర్ లక్షల మంది బయట ఉన్నారు దయచేసి పోలీసు వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా కావాలని ఇప్పుడు నాకు బాంబు నుంచి ఫోన్ చేశారు మా అనుకుంటారో ఫోన్ చేశారు మీరు పోవద్దు పోవద్దని ఆపుతానట మిగిలిన మార్కెట్ ఆప్ చేశారు దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా పోలీసు వాళ్ళను మీరు సహకరించండి జనం బయట ఉన్నారు వెహికల్ కట్టం పెట్టారు మీరు కరీంనగర్ నుంచి లారీలో రావద్దంటే మళ్ళీ లారీలు కొనిచ్చారు అలానే దేవ అడ్డం అడ్డ అడ్డుపడ్డాయి దాకా బ్లాక్ అయింది దయచేసి మొత్తం బ్లాక్ చేశారు అటు జనం పోకుండా చేస్తారు పోలీసు వాళ్ళు చేస్తున్నా చేస్తుంది మీరు చెడ్డ పేరు తెచ్చుకోకుండి మీకు మంచి పేరు ఉన్నది మాకు పైలించి పోలీసులను ఆదేశాలు ఇచ్చారు మీ ఆప్తాను అంటారు వాళ్ళు ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తున్నా జన ఇది సభ తెలంగాణ సభ ఇది ఇది ఇరవై ఐదు సంవత్సరాల ఉత్సవాల సభ ఇంతకంటే లేస్తుంది ఇంతకంటే ఎక్కువ లేస్తది కాంగ్రెస్లో ఉరికించుకొట్టం దయచేసి ఈ మీటింగ్ మీరు ఏదో అడ్డుపడతారు కదా జనం లేదాలు కాదు పద్ద పన్నెండు లక్షల మంది ఉన్నారు ఇక్కడ మొత్తం ఇటు తట్టింది అటు మీరు కావాలని పోలీసు వాళ్ళు చేపట్టే ఆడ ఇబ్బంది అవుతుంది దయచేసి వేదిక పైన ఉన్నటువంటి మన సోదరులందరూ కూర్చోవాలి